ప్రయాణికుల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ ఉదరగొట్టి తగినన్ని బస్సులు కేటాయించని చంద్రబాబు. విశాఖపట్నంలో కుర్మన్నపాలెం నుంచి విజయనగరం వెళ్తున్న బస్సులో 99 మంది మహిళలతో కలిపి మొత్తం 130 మంది ప్రయాణించడంతో ఓవర్లోడ్ కారణంగా బస్సులో మంటలు. ఏదైనా జరగరానిది జరుగుంటే ఎవరు బాధ్యులు? నారా చంద్రబాబు నాయుడు.
ఎక్కడ బయలుదేరింది బస్సు? బస్సు నెంబర్ ఎంత?
AP 31 Z 0254.
ఏ బస్సు అండి నెంబరు?
111B.
111. ఎక్కడికి?
విజయనగరం.
విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
130 దాటి ఉన్నారు.
130 మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా? మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే నేను చూసాను.
వెనక నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ దగ్గర ఆగింది.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ మీరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.